హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఏంటా గేమ్స్ పెడుతుంది అని చూస్తున్నారా? మా ఊర్లో అయితే ఈ వినాయక చవితికి చాలా స్పెషల్ అని చెప్పొచ్చండి. అది ప్రత్యేకంగా మాకైతే ఇంకా స్పెషల్ అనుకోండి. ఎందుకంత స్పెషల్ అంటే ఈ ఊర్లో వినాయకచవితి, మా ఊరైతే చల్లచింతలపూడి అండి, ద్వారకా తిరుమల దగ్గర అయితే ఉంటుంది. అసలు చూసారా చక్కగా చిన్నపిల్లలు ఎంత బాగా పార్టిసిపేట్ చేశారో. గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. గేమ్స్ కండక్ట్ చేశారు. ఒకరోజు అయితే కోలాటం పెట్టారు, ఇంకొక రోజు సినీ మ్యూజికల్ నైట్ పెట్టారు. అలా చాలా బాగా అయితే జరుపుకున్నాము. లైక్ నాకైతే సంక్రాంతి గుర్తొచ్చింది. ఎందుకంటే మనం సిటీస్లో ఉంటాము, లైక్ సంక్రాంతికే కదా మనం వచ్చి బాగా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ ఇది అలా కాదు, నాకు వినాయకచవితి ఒక పెద్ద పండగలా అనిపించింది అనమాట. నేను ఎప్పుడూ అయితే వినాయక చవితికి ఇలా అయితే ఎంజాయ్ చేయలేదండి నా చిన్నప్పుడు కూడా. ఫస్ట్ అయితే మేము చిన్నపిల్లలకే గేమ్స్ అని చెప్పేసి అనుకున్నాము. అది కూడా ఒక టూ టు త్రీ గేమ్స్ పెట్టేద్దాము అని చెప్పేసి. బట్ వన్స్ స్టార్ట్ చేశాకైతే అస్సలు ఆగలేదండి. ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క బ్యాచ్ వస్తూనే ఉన్నారు. చిన్నపిల్లలు అయిపోయాకైతే ఆఫ్టర్ that పెద్దవాళ్ళు అయితే మేము ఆడతాం మేము ఆడతాం అన్నారు. ఇంకా సో అయితే పెద్దవాళ్ళం కూడా అయితే నేను కూడా ఆడేసానండి. నేనైతే మ్యూజికల్ చైర్స్ ఆడాను. నేనైతే స్టార్టింగ్లో ఉన్నాను. మీరు చూసినట్లయితే ఫస్ట్ ప్రైజ్ అయితే గెలుచుకున్నాను. యాక్చువల్లీ అయితే నేనైతే అసలు ఆడనన్నాను, ఎందుకంటే ఫస్టే ఓడిపోతే అందరూ నవ్వుతారేమోనని చెప్పి నేను ఆడనంటే నన్ను ఎవరు లాక్కెళ్ళారు, నాకు గుర్తులేదు. వాళ్ళకైతే thanks అనమాట, ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చాను. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి సెకండ్ వచ్చిన వాళ్ళకైతే గిఫ్ట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. ఒకటి రెండు కాదండి గిఫ్ట్స్ అయితే మాత్రం మొత్తం టోటల్ థర్టీ గిఫ్ట్స్ అయితే అయ్యాయి. అన్ని గిఫ్ట్స్ అనమాట, ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా చిన్నపిల్లలకి. అండ్ ఆఫ్టర్ that అయితే చిన్నపిల్లల్ని డిసప్పాయింట్ చేయకుండా పార్ట్ పార్టిసిపేషన్ గిఫ్ట్ అనేది కూడా ఇచ్చామన్నమాట. పెన్సిల్, క్రేయాన్స్, వ్యాక్స్ క్రేయాన్స్ ఇలాగా ఒక సెట్ అనమాట. పార్టిసిపేట్ చేసిన ప్రతి కిడ్కి అయితే ఇచ్చేసాము. మాకైతే మా ఇంట్లోనే త్రీ ప్రైజెస్ అయితే వచ్చేసాయి. నాకైతే ఫస్ట్ ప్రైజ్, ఇంకా మా అల్లుడండి ఎల్లో కలర్ షర్ట్ చూస్తున్నారు కదా, తనైతే టూ గిఫ్ట్స్ అనమాట. తనకి లెమన్ అండ్ స్పూన్లో ఫస్ట్, అలానే చైర్స్ ఆటలో అయితే సెకండ్ అనమాట. బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా అయితే ఈ ఇయర్ ఎలా ఎవరైతే సెలబ్రేట్ చేసుకోలేదో నెక్స్ట్ ఇయర్కి అయితే ప్లాన్ చేసుకోండి. మనం సిటీస్లో ఉంటూ ఉంటాం కదా, ఇలా ఫెస్టివల్స్కి కదా పల్లెటూరులోకి వస్తాము. ఆ టైంలో ఇలా ఎంజాయ్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి నెక్స్ట్ అయితే లెమన్ అండ్ స్పూన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి గేమ్ కూడా పెద్దవాళ్ళు కూడా ఆడారనమాట. బట్ చిన్నపిల్లలు అయితే ఎక్కువ బ్యాచెస్ అనమాట. ఎందుకంటే చాలా ఏజ్ గ్యాప్తో ఉంటారు కదా పిల్లలు, చిన్న వాళ్ళకి చిన్నగా, పెద్దవాళ్ళకి పెద్దగా అలా అనమాట. లెఫ్ట్ అండ్ రైట్ ఒకటే, అందరికీ కలిపి ఒకటి పెట్టాము. మిగతా అన్నీ కూడా బ్యాచెస్ వారీగా అయితే పెట్టేశాము.
చూడండి ఎంత ఇంట్రెస్ట్గా ఆడుతున్నారో. నైట్ టెన్ అయినా సరే ఈ గేమ్ అయిపోయాక ఇంకా ఆడతాం, ఖోఖో ఆడతాము, ఖోఖో పెట్టండి అంటున్నారు. బట్ వాళ్ళ పేరెంట్స్ అయితే ఒప్పుకోలేదు, ఎందుకంటే నెక్స్ట్ డే అయితే స్కూల్కి అయితే వెళ్ళాల్సిందే కదా, తప్పదు కదా. ఈ వంకన స్కూల్ మానేయడం అయితే అస్సలు అవ్వదు. లాస్ట్ని పిల్లలు అయితే చెప్తున్నారనమాట, చాలా బాగుందని చెప్పి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నారు. అందరూ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసేసారనమాట. చెప్పాను కదా, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కిడ్కి అయితే ఇలా గిఫ్ట్ అయితే ఇచ్చేసామని చెప్పి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఇచ్చేసాము. అందరూ అయితే ఫుల్ హ్యాపీ అసలు. ఈ గేమ్స్ ఇవన్నీ ఇంత బాగా జరిగాయంటే ఎలా అవుతుంది చెప్పండి. కమిటీ కుర్రాళ్ళు అనమాట. ఊర్లో కుర్రాళ్ళందరూ ఒక కమిటీలాగా ఏర్పడి వాళ్ళైతే ఇలా చేశారు. చాలా కోఆపరేట్ చేశారు అందరూ కూడా. మీ ఊర్లలో కూడా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.